నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు ఏంటంటే మా పిల్లలు ఆమ్రస్ పూరి తింటా అన్నారు. సరే సరే అని రసాలు తీసి రసాలు తీసుకొచ్చాను అనమాట. రసాలు తీసుకొచ్చి మంచిగా ఒక టూ అవర్స్ నైట్ తెచ్చిన నైట్ తెచ్చేసి నైట్ మొత్తం నీళ్ళలో నానబెట్టేసిన. ఎందుకంటే అట్లా నానబెట్టుకొని తింటే వేడి కాదనమాట. అలా మొత్తం నైట్ మొత్తం నీళ్ళలో నానబెట్టేసి పొద్దున్న ఇక ఆమ్రస్ పూరి రసాలన్నీ మంచిగా మెత్తగా చేసుకొని ఒక గిన్నెలో అయితే మంచిగా రసాలన్నీ రసం అంతా పిండేసుకున్నాను అనమాట. రసం అంతా తీసేసుకొని రసం తీసుకున్న తొక్కల ఉంటుంది కదా, బిచ్చల బిచ్చ అంటాం మేము, ఆ తొక్కల బిచ్చల ఉంటుంది రసము. ఇక అది కూడా ఇది మొత్తం కంప్లీట్ అయినాక అది కూడా తినేస్తాం అన్నమాట, నాకేసేస్తాము, అది కూడా వదలం. ఎందుకంటే మాడి పండ్లు అంటేనే అంత టేస్ట్ ఉంటుంది. మొత్తం సాఫ్ సఫాయి చేసేదాకా దాన్ని పడేయమన్నమాట, అంత మంచిగా ఉంటాయి మాడి పండ్లు. మీకు తెలియంది ఏముంది, కొత్తగా నేను చెప్పేది ఏముంది కదా. రసం అంతా పిండేసిన అనమాట. నాలుగు మాడి పండ్లది ఒక కటోర నిండా అయితే అయ్యింది. టూ కేజీ తీసుకుందాం అనుకున్నా, మళ్ళీ మిగిలిపోతుందేమో అనేసి అటు ఒక వన్ కేజీ అయితే తీసుకున్నా. రేట్లు మాత్రం తగ్గిపోయినాయి, ముందు కన్నా ఎక్కువ ఏం లేవు రేట్లు, చాలా తగ్గిపోయినాయి. ఒక కిలో అయితే తీసుకున్నా. తీసుకొని కొంచెం సప్పగా ఉంది, మళ్ళీ చక్కెర యాడ్ చేస్తాం కదా, అంతా పిండేసుకొని చక్కెర యాడ్ చేసిన అనమాట. టేస్ట్ మళ్ళీ కొంచెం అయితే ఏమంటారు, తక్కువ తింటారు ఎక్కువ తింటారు. మళ్ళా ఒక హాఫ్ కేజీ అంత పిండి తీసుకున్నా. పిండి తీసుకొని పిండి తీసుకొని పక్కన పెట్టేసేసుకున్న. రెండు ఇలాచీలు వేసి ఇది మాడి మాడిపండు రసం ఏదైతే ఉందో మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన అనమాట. గ్రైండ్ చేసేస్తే ఇగో ఇట్లా తిక్కగా అయ్యింది. తిక్కగా రెండుసార్లు గ్రైండ్ చేసిన, రెండు సార్లకు వచ్చింది, బాగానే వచ్చింది. నేను వన్ కేజీ తీసుకున్న, బాగానే వచ్చింది. ఇక పూరీలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పూరీలు చేసుకున్నాక ఆమ్రస్ ఆస్వాదించాలి. ఆమ్రస్ పూరి ముందు దేవుడికి ఎక్కిచ్చేస్తాము. ఏది నేను ఏది చేసినా ముందు దేవుడికి అయితే పెట్టేస్తా. అంటే స్పెషల్గా ఏమన్నా చేసినప్పుడు పక్కన ఆలుగడ్డ కూర వండుతున్నా, ఆలుగడ్డ కూర్మ, అలా కొంచెం బేసన్ వేసిన అనమాట. టేస్ట్ చేస్తున్నా, దేవుడికి పెట్టేసి టేస్ట్ చేస్తున్నా. ఎట్లా అవుతుందో ఏమో, ఎట్లా అయిందో ఏమో, కానీ సూపర్ అవుతుంది. పుల్లగా గిల్లగా ఏం కాదు, మంచిగా సూపర్ అవుతుంది ఆమ్రస్ పూరి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే సమ్మర్ అయిపోతుంది. సమ్మర్ అయిపోతే ఇక నెక్స్ట్ ఇయరే మనకు మాడి పండ్లు కనిపించేది. ట్రై చేయండి. కానీ అదేమంటారు, కోసుకొని తినేటివి కూడా ట్రై చేసినా మంచిగా ఉండే. అవి కొంచెం ఎందుకో పుల్ల పుల్లగా అనిపించినాయి. ఇది ఆమ్రస్ పూరి మాత్రం సూపర్ టేస్ట్ ఉంది, అన్నీ సరిపోయినాయి. షుగరు ఈ పూరీలలో ఉప్పు, కట్మిట్ నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఆమ్రస్ పూరి బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఆమ్రస్ పూరి రొట్టెలు రొట్టెలు ఆమ్రస్ తింటారు. నాకు అట్లా నచ్చదు. చాలామంది ఇంకా ఏం చేస్తారు, అట్టుల దోశ దోశ గోధుమ పిండితో ఇట్లా అట్లులాగా వేసుకొని తింటారు. అది ఎప్పుడు మిరుగం రోజు తింటారు. మేము అట్లా తినము, మనం ఇక్కడ తెలంగాణలో తినము అట్లా. కొంతమంది తింటారంట అట్లా దోశల పిండి ఇట్లా దోశల బ్యాటర్ లాగా చేసుకొని దోశలు వేసి చేసుకొని ఆమ్రస్ ముందు ఆమ్రస్లా ముంచుకొని తింటారంట. కానీ పూరితోని ఆమ్రస్ కాంబినేషన్ మాత్రం సూపర్ సూపర్ ఉంది, అదిరిపోయింది నిజంగా. నేను రెండు తిందామని ముందు రెండు వేసుకున్నా, కానీ రెండుతోనే ఆగలేదు, నాలుగైదు అయితే తినేసిన. మస్తు అయ్యింది. మా పిల్లలు కూడా మంచిగా తిన్నారు, ఇష్టంగా తిన్నారు. ఈ ఇంకొకసారి ట్రై చేయాలి. ఈ సమ్మరు వర్షాలు పడ్డాయి అనుకోండి, ఇక పురుగులు వచ్చేస్తాయి, తినలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.